నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు మనం చూసుకుంటే డబ్బులు జమ చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇంకా చాలా మందికి తల్లికి వందనం పథకం కింద బ్యాంకుల్లో డబ్బు జమ కాలేదు. అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అర్హత ఉండి తల్లికి వందనం డబ్బు జమ కాని వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. జూన్ 20వ తేదీ వరకు గ్రామ వార్డు సచివాలయాలలో ఫిర్యాదులు స్వీకరిస్తారు. జూన్ 28 లోపు వెరిఫై చేసి అదనపు జాబితా తయారు చేస్తారు. జూన్ 30న గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల కొత్త జాబితాను ప్రదర్శిస్తారు. జూలై 5వ తేదీన వారి యొక్క అకౌంట్లోకి తల్లికి వందనం డబ్బులు జమ చేస్తారు. డబ్బు జమ కాని వారు వెంటనే ఫిర్యాదు చేయాలని ప్రభుత్వం సూచించింది. కాబట్టి తల్లికి వందనం డబ్బు రాని వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే ఫిర్యాదు చేయండి. మాకు అర్హత ఉంది, అలాగే గత ప్రభుత్వంలో పడింది, ఈ ప్రభుత్వంలో పడలేదని చెప్పేసి మీరు ఫిర్యాదు చేస్తే మళ్ళీ అధికారులు వెరిఫై చేసి జూలై 5వ తేదీన మీ యొక్క అకౌంట్లో అయితే తల్లికి వందనం డబ్బులు జమ చేస్తారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.